మేడని రెడీ చేయడానికి ఎంతసేపు పట్టి ఎంత చక్కగా పెట్టించు తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్.
అనమాట. సో గీతు రెడీ అయిపోయింది.
బాగుంది, కరెక్ట్గా సెట్ అయింది కదా.
దానికి
మా పాప దానికి పంచాము, నాకు కూడా ఇచ్చారనమాట. కూర్చోలేను కదా, వేయలేను అని చెప్పేసి, బట్ వేసిన వాళ్ళు ఎవరు లేక మళ్ళీ వేయవలసి వస్తుంది. Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? మంచిగా నిద్ర అయితే ఉందనమాట. బట్ మార్నింగ్ అయిపోయింది, ఇంకా భోగి పిడకలు వేయడానికి వెళ్ళాలి కదా, ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్తున్నా. చిన్నదాయి నా దగ్గర పెద్దదాయి ఉందా, పిడకలు పట్టుకున్నా పిడకలు కట్టేసారు ఆల్రెడీ అమ్మమ్మ గారు. ఏం చేస్తున్నాడు?
కర్ర కనిపించలేదు నీకు.
ఇదిగోండి, ఫుల్ కప్పేసినారు అనమాట. చిన్నమ్మకైతే తీసుకొచ్చాను కానీ
దండం పెట్టండి.
ఇంకా మా గీత మేడం అయితే అస్సలు వినట్లేదు అనమాట మాట. చేయి తగిలించేసి ఇంకేసేసాము. మా బావగారు వేస్తారట, మీరే వేయడం ఏంటి బావగారు పిడకలు అసలు?
మనోహి మనోహి దా
ఇగో
వద్దమ్మా దగ్గర ఒకటి.
వద్దులే పాప హగ్గి కదా, నువ్వే దానికి ముట్టించు.
దండం పెట్టండి అందరూ.
ఇగో కాయిన్ ముట్టించాను ఆల్రెడీ.
నా చేతికి ముట్టి
ఇంకా లెనీషమ్మ చేతికి ముట్టించేసి ఇంకా మా ఆయన వేసేసారు. మా మార్నింగ్ భోగి అయితే ఇలా కంప్లీట్ అయింది. పిడకలతో స్టార్ట్ అయింది కదా బావగారు.
After long time.
After long time పిడకలతో ముగ్గురితో ఇప్పుడు, అప్పుడు ఇద్దరితోనే, ఇప్పుడు ముగ్గురు అనమాట.
ఇదిగో ఈడు పెద్దోడు.
అమ్మమ్మ గారు అయితే చిన్నదాన్ని కాపుతున్నారు అనమాట. ఏ ఏ అంటుంది. ఈరోజు భోగి కదా, ఇంకా నలుగు గట్ట పెట్టేసి ఇంతవరకు అయితే నలుగు పెట్టలేదు, ఒక్కరోజే పెడతాంలేండి, మళ్ళీ మూడో నెలలు పోయినాక స్టార్ట్ చేస్తాము. గీతు గీతు రెడీ అయిపోయింది భోగి రోజు కొత్త బట్టలు వేసుకొని. ఇంకా ఇంకా చిన్నమ్మకి అయితే మేకప్ వేయాలి ఫ్రెండ్స్. తను పడుకుందనమాట, తన డ్రెస్ అయితే వేసేసుకున్నాను. కానీ ఈ మేడం రెడీ చేయడానికి ఎంతసేపు పట్టింది. బొమ్మ కొత్తగా ఉనేసింది, బాగుంది నాన్న.
డాడీకి చూపించే.
చూసే డ్రెస్సుల మీద కొత్తగా ఉంది.
గోల్డ్ రంగు కూడా పెట్టుకుంది ఫ్రెండ్స్. ఏది చూపించు. అబ్బా చూడండి ఎంత బాగుందో. ఈ కోన్ అయితే మొన్న మా వదిన పెట్టింది అనమాట, బట్ ఇప్పుడు చెరిపోయింది. బట్ చక్కగా రెడీ అయింది చాలా రోజులకి మా మేడం అయితే. సో ఇంకా నేనైతే స్నానం చేసి టిఫిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇగోండి మా అక్కగారు ఇద్దరు పక్క పక్కన ఎప్పుడు కనిపించలేదని ఫీల్ అయిపోతాను.
అయితే ఉండండి, అయితే ఇద్దరు.
బుల్డోజరీ సగం.
అలా ఏం లేదు, నువ్వు మరీ అంత లావేం కాదు, పర్లేదు అలాగ ఉండాలి. ఇప్పుడు నాలాగా రవట్లాగా నువ్వు ఉఫ్ నువ్వు ఒత్తి ఏది ఎగిరిపోతావు అనమాట.
గుండె మారుతుంటే బాగున్నాడా?
బాగానే ఉన్నా, నీకేంటి కానీ. ఇంకా మా చిన్న పాప అయితే పడుకుంది, పెద్ద పాప కూడా పడుకుండిపోయింది, ఇంకా ఖాళీ అనమాట. ఇప్పుడైతే ఏం లేదు, ఎలానో నేను ఏం చెయ్యకూడదు కాబట్టి ఇంకా వాళ్ళే అన్నీ చేసుకుంటున్నారు. నేనైతే చక్కగా తినడం, ఖాళీగా కూర్చోవడం అంత, అంతకు మించి ఇంకేట్ లేదు. ఇంక వేంగ లెగిసిపోవడం వల్ల పడుకుంటుంది అనమాట. పెద్దమ్మ తెల్లవారి ఫుల్గా మసాజ్ చేయడం వల్ల, చిన్నమ్మ తెల్లవారి ఫుల్గా మసాజ్ చేయడం వల్ల పడుకుండిపోయింది చూడండి. అస్సలు తెలివి రావట్లేదు మేడంకి. సో టైం అయితే పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఖాళీగా కూర్చున్నాం అనమాట. మా ఆయన ఇంటి దగ్గరే ఉన్నారు పాపం, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు రాలేదట పాపం, చాలా బాధపడుతున్నారు. ఒకప్పుడు ఇలా ఈ టైంకి ఉండేవాడు మనం ఇంట్లోనే, భోజనానికి కూడా వచ్చేవాడు కాదు.
సమస్య లేదు.
అలాంటిది పాపం ఇంట్లోనే ఉన్నారనమాట. అతన్ని చూస్తే నాకు చాలా అనిపిస్తుంది. ఎంజాయ్ చేస్తున్నా ఫ్యామిలీ ఫ్యామిలీతో నేను ఎంజాయ్ చేస్తున్నాను.
కనీసం ఫ్యామిలీ
కానీ అస్సలు లేరు ఫ్రెండ్స్, అసలు బయటికి వెళ్ళడానికి కూడా లేదు కదా. రోడ్లు ఖాళీగా ఉన్నాయి. ఒకప్పుడు చూడడానికి అని చెప్పేసి వెళ్ళేసి అక్కడ కూర్చునే వాళ్ళు మనం మంట. బట్టి ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్, యా ఎప్పుడు వస్తారు అన్నట్టు ఉందనమాట.
ఎప్పుడు వస్తారు అంతా.
ఇప్పుడైతే ఇంకా వంటలు అయితే అయిపోయాయి. ఆనపకాయ పప్పు, నెక్స్ట్ బంగాళదుంప ఫ్రై అనమాట ఈరోజు కర్రీస్ వచ్చేసరికి. లేనీష్ అయితే వాళ్ళ నాన్నకాసి చూస్తుంది, లేచింది. సో ఫ్రెండ్స్ ఇగోండి, భోగి మంట అయిపోయిన తర్వాత ఇంకా భోగి పిడకలు తీసుకొచ్చి బొట్టు పెట్టుకుంటారు కదా, తీసుకొచ్చారనమాట మా ఆయన. ఇంకా పిల్లలకి పెట్టేసి నేను పెట్టుకోవాలి. చిన్నమ్మకి ఇదేట ఆడుకుంటుంది అని చిన్నదే ఎంత చక్కగా పెట్టించుకుంది. ఇప్పుడు పెద్ద మేడం గారికి, అయ్యో ఫస్ట్ పెద్దదానికి పెట్టి చిన్నదానికి పెట్టాలి కానీ అలా పెట్టేసాం. వచ్చేసరికి ఇంకా క్వార్టర్ టు సిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయాను అనమాట. కాను చిన్నమ్మని పెద్దమ్మని రెడీ చేయడానికి అని చెప్పేసి. నా సారీ ఇదే ఫ్రెండ్స్, నేను మొన్న ముగ్ధాలో తీసుకున్నది థౌజండ్ రూపీస్ అనమాట. కాటన్ సారీ తీసుకున్నాను, అందుకే మీకు ఇది చూపించలేదు. అంటే ఎప్పుడు ఇటువంటిలో లేవు అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా చిన్నమ్మని అయితే నేను రెడీ చేస్తాను, ఓకేనా?
అట్ లాస్ట్ అందరం రెడీ అయిపోయాం అనమాట. సో గీతు రెడీ అయిపోయింది, నేను ఉదయమే రెడీ అయిపోయాను. ధరణి వాళ్ళు అయితే ఇప్పుడే రెడీ అయ్యారు, చూపిస్తా చూడండి.
ఫుల్ మేకప్ నా కూతురే నేను చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యాను. చెల్లి బాగుందో లేదో చెప్పమంటుంది. చెప్పండి. మా ఆయన తీసుకొచ్చిన ఫ్రాక్ చాలా బాగుంది, కరెక్ట్ గా సెట్ అయింది కదా నాని.
దానికి ఫ్రాక్ తీసుకొచ్చాను, ధరణికి ఏమో శారీ తీసుకొచ్చాను. ఈ శారీ కూడా నేను
ఇదే ముగ్ధలా కొన్న సారీ అనమాట మా ఆయన. కానీ ఈ సారీలో ఎలా ఉన్నానో నాకు తెలియట్లేదు. బాగున్నానా?
సింపుల్గా ఉన్నా, ఎవరి దిష్టి పడకుండా
బాగున్నానా?
చాలా బాగుంది చీర.
అవునా? పద.
ట్రెడిషనల్గా ఉన్నా అంతే.
కొద్దిగా చెయ్యి.
చప్పట్లు కొట్టండి. గీత గీత
ఏ ఆగమంటే ఏం ఆగడానికి?
పడిపోయినప్పుడు తీసి ఉండండి. పెద్దోళ్ళు ఉన్నారు, చిన్నోళ్ళు ఉన్నారు.
లేదు లేదు నాన్న,
మీరు రారా, చూడరా.
పిల్లలు పిల్లలు వెళ్ళండి.
రాని, నువ్వేం రా.
మా గీతమ్మ కూడా ఏ రకం చాక్లెట్స్ అవి.
అలా పెద్దోళ్ళు అయ్యారు కదా, సిగ్గుపడితే.
ఆహా, ఈ మధ్యలో గొర్రెలు ఎత్తా తిరుగుతున్నారు నలుగురు.
వీడికి వెయ్యాలి.
అయిపోయింది.
పరదాసుగా ఉండండి.
ఉండు, అట్లే విను.
ఉండు, ఉండండి, ఉండండి, వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోండి.
తీసుకురా, ఒకటి తీసుకో.
రా అయితే.
ఒకటేనా?
రా రాని, అందుకున్నాడు అందుకుంటారు.
ఉండు ఉండు ఉండు, ఆడు ఆడు.
ఏ నానమ్మ
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
రా, వెళ్ళిపో. తీసుకురా, ఆడు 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 అయిపోయింది.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
వాడు
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
బిస్కెట్ ఇదిరా, వాడు బిస్కెట్ ఇదిరా.
ఏదా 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 పారిపో, పారిపో, పారిపోండి.
బిస్కెట్.
లాగేస్తాను, మళ్ళీ లాగేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు
ఇదే మీరు తీసుకున్నారా? విజలు రింగు అన్ని నాకు మూడు రింగులు పెట్టుకోవాలి.
ముప్పై రింగులు తీసుకుందాం.
అయిపోయింది గేమ్. ఇంకా అవుతుందిరా.
సో ఫ్రెండ్స్, మా పాప దానికి పంచాము, నాకు కూడా ఇచ్చారనమాట వీళ్ళు. నేనే కదా తల్లి.
రెండు తీసుకోండి.
అది ఊది ఊది అలాగా.
ఇకండి ఉంగరం ఒకటి.
ఇదే అదే.
చాలా ఫన్నీగా హ్యాపీగా జరిగిపోయింది అనమాట భోగి పళ్ళు అయితే మాత్రం.
చిన్నపిల్లలు పంచండి అంటే మెడలో
గీతమ్మకి యాక్చువల్ గా త్రీ ఇయర్స్ పోద్దాం అనుకున్నాం, కానీ వీళ్ళు గాబరకు పోస్తారు దానికి కూడా.
యారే రాలేదా?
మళ్ళీ ఇంకొక ఇయర్ దానికి పోయాలి, అలా ఫైవ్ ఇయర్స్ లెక్క మళ్ళీ గీతమ్మకి అయిపోయింది అనమాట.
అల్ల తాతి అంత.
మా ముజ్జిగాడికి ఈ ఇయర్ తో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అనమాట. సో అది అప్డేట్. మా బావగారు కూడా నాకు వీడియో తీసేస్తున్నారు.
ఇప్పుడు విజలు చిన్న
పిల్లలందరూ అరిసేసరికి ఏడేస్తుంది అనమాట. ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ డ్రెస్ అయితే మార్చేయాలి పాపకి చిన్నదానికి. ఏటి కావాలి మీకు? మొఖం చూపించండి బావగారు, బాగున్నారు అందంగా.
చూసారా ఇద్దరం ఎలాగున్నామా?
చూసారా,
ఓ అది బాగున్నారని అంటే ఊ అంటుంది నా కూతురు.
మనిద్దరం ఒకటి కదా, వాళ్ళిద్దరు వేరు కదా, మనిద్దరు వద్దు వాళ్ళొద్దు మనకి.
అవునవును, మీ ఇద్దరు ఒకటి. సో యాక్చువల్గా ముగ్గు అయితే వెయ్యకూడదు అనుకున్నాను అనమాట. అంటే కింద కూర్చోలేను కదా, వేయలేను అని చెప్పేసి. బట్ వేసిన వాళ్ళు ఎవరు లేక మళ్ళీ వేయవలసి వస్తుంది కంపల్సరీగా. పిండి పిండి గ్యాస్ పిండి లేదా అప్పుడు ఉంచాను కదా, చూడండి. అవునా, అదే స్టూల్ వేసుకున్నాను, చూద్దాం వేయగలనా వేయలేనా చూస్తున్నా. అది కూడా చాలా చిన్నగా వేస్తాను, ఎక్కువైతే ఓపిక లేదు నాకు యాక్చువల్గా. సో ఫైనల్గా సాధించాం. చిన్ని ముగ్గు అనమాట. ఎప్పుడు పదిహేడు జోకులు ఇరవై జోకులు అని చెప్పేసి చాలా పెద్దగా వేసేదాన్ని. బట్ ఈసారి ఈ ముగ్గుతో కానించేసాను అంటే ఇంకా కంప్లీట్ అయిపోయింది ఫాస్ట్గానే. ఇంకా నేను లోపలికి వెళ్ళిపోతాను, ఇప్పుడే ఉండడమే మంచిది కాదు, ఇంకా భయం వేస్తుంది ఏమైతుంది.
కానీ వాళ్ళకం బాగుంది.
ఈ టోపీ మారింది, ఇది దొంగలు పట్టిన.
ఈ పాప కూడా ఏదో వేస్తుంది.
కలర్లు వెళ్ళి పువ్వుకు దిద్దు వచ్చింది వన్ మిగిలి సెంటర్.
దిద్దలా. సో ఫైనల్గా అయితే వేసేసాను, ఇగోండి ఇదే అనమాట. ఇంకా మా ఆయన చాలా బిజీ బిజీగా ఉన్నారు ఎదురు ముగ్గులతోని, పక్కింటి వాళ్ళ ముగ్గులతోని కూడా. ఇంకా లేదనమాట.